ఛానల్ కూడా ఉంది కదా, యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కదా. అన్నకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. చాలా మంది ఫాలోవర్లు ఉన్నారు అన్నకి. అన్న డైలాగులు కూడా బాలకృష్ణ డైలాగులు కానీ ఎన్టీఆర్ డైలాగులు కానీ బాగా చెబుతూ ఉంటాడు. అన్నకి చాలా మంది ఫాలోవర్స్ ఉన్నాడు. మన ఊర్లో నేను చూశాను అన్నని, నాకు అసలు చాలా ఆనందం వేసింది అన్నను చూసేలోకి. అసలు అన్న కాడ కూర్చుంటేనే నాకు అసలు ఎంతగానో ఆనందం వేస్తుంది. ఎందుకంటే నాకు ఛానల్ ఉంది, నేను కొన్ని డైలాగులు చెబుతూ ఉంటాను. అన్నం చూసి నాకు ఇంకా అసలు అన్నం చూసి నాకు ఇంకా ఇన్స్పిరేషన్ అయ్యింది. అన్న అగపడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా
ఇలాగే ప్రోగ్రాంలు
అన్న కూడా ప్రోగ్రాలకు వెళ్తూ ఉంటాడు. అన్నకి చాలా ప్రోగ్రాలు కూడా ప్రోగ్రాలలో కూడా చేస్తూ ఉంటాడు అన్న.
ఇలాగే ప్రోగ్రాంలు చేసుకుంటూ మా జీవితాన్ని గడుపుకుంటా ఉంటాం. ప్రేక్షక దేవుళ్ళు, మీలాంటి ప్రేక్షక దేవుళ్ళు ఎవరన్నా స్పందించి డొనేషన్ ఇస్తే దాని ద్వారానే మా కుటుంబాన్ని గడుపుకుంటాం.
నేనైతే అన్నం చూసినాక అన్నకి ఎంతో కొంత సాయం చేయాలని నేనైతే వచ్చాను. ఇంతకోసారి వచ్చాను, మళ్ళీ చూశాను అన్ననే, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అన్నకి ఎంతో కొంత సాయం చేద్దామని వచ్చాను. మీరు కూడా మీ చేతిలో ఉన్నంత వరకు అన్నకి ఇలాంటి వాళ్ళకి మీరు ఒక్కరోజు చేసే సాయం వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు చెయ్యాలని నేను కోరుకుంటున్నాను. నా కాడ ఉన్నంతలోనే నేను చేస్తున్నాను, మీరు కూడా చెయ్యాలని నేను కోరుకుంటున్నాను.
ఎన్హెచ్కే మా తమ్ముడు ఈరోజు ఎన్హెచ్కే తమ్ముడు
నాయుడు
నాయుడు హరికృష్ణ గారు మరి మా వికలాంగుల ఆర్కెస్ట్రాకి తనకు తోచిన సహాయం చేశారు. మీ చేత్తో ఆ బాక్స్లో వేసి.
చెయ్యి నాన్న, నేను అట్లా వేస్తే అది వేరే లెక్క నాకు ఎంతో ఆనందంగా ఉంది.
Okay okay, అదేవిధంగా ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా యూట్యూబ్ ద్వారా, మీరు ఇక్కడ స్కానర్ ఉంది. అదే కాకుండా నా ఫోన్పే గూగుల్ పే నెంబర్ కూడా చెప్తాను. వీలైతే మీ ఫాలోవర్స్ మా ఫాలోవర్స్ కలిసి నాకు ఏదైనా హెల్ప్ చేయడానికి బాగుంటుంది కదా.
అన్నకి కంపల్సరీ సాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళకి మనం ఒకరోజు చేసే సాయం వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడుతుంది. కంపల్సరీ చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరు చేస్తారని కూడా నేను కోరుకుంటున్నాను. మీ ఫోన్ నెంబర్
ఒకసారి నా ఫోన్పే నెంబర్ చెప్తాను చూడండి,
అన్న ఫోన్ పే నెంబర్ చెబుతాడు, వినండి.
double nine five nine eight six double three six one. మరొకసారి double nine five nine eight six double three six one. మరి ఈ విధంగా మీరు ఫోన్పే గూగుల్ పే ద్వారా కూడా చేయొచ్చు. మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.
ఛానల్లో అసలు ఇందాక నేను రోడ్డు ఆడుతున్నప్పుడు మీ బండి మీద వచ్చి మళ్ళీ కలుస్తాను. మీరు ఎప్పుడు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సరే నాన్న, వెళ్ళొస్తాను.